మరి ఏదైతే విచౌంగ్ తుఫాన్ ఎఫెక్ట్ వల్ల నరసాపురం నియోజకవర్గం మరి సరిపల్లి గ్రామం, అదేవిధంగా మల్లవర్లంక గ్రామంలో కూడా పూర్తిగా చూడండి ఎలా ఉంది, ఎంత దారుణమైన పరిస్థితి చూడండి ఇది. మరి తుఫానుకి మరి రైతాంగం కూడా పూర్తిగా ఇక్కడ నష్టపోయిన సందర్భం మనందరూ చూస్తున్నాం మేము. అదేవిధంగా మరి సరిపల్లిలో కూడా ఏదైతే నిన్న మధ్యాహ్నం 3:30-4 గంటల సమయంలో ఈ విచౌంగ్ తుఫాన్ ఎఫెక్ట్ తీవ్రత వల్ల మరి కరెంటు స్తంభాలు కానీ, అదేవిధంగా అక్కడ ఇల్లులు కానీ మరి నేలమట్టమైన సందర్భం మరి చూసుకుంటూ వస్తున్నాం మేము. మరి దీనికి ప్రభుత్వం కూడా పూర్తిగా బాధ్యత వహించిన అవసరం ఉంది. ఎందుకంటే ఏదైనా తుఫాను కానీ ఇలాంటి సందర్భాల్లో మరి ప్రభుత్వం చొరవ తీసుకుని ఏదైతే నష్టపోయిన రైతులకు కానీ, అదేవిధంగా నష్టపోయిన ఇళ్ళకు కానీ మరి ప్రభుత్వం వారికి నష్టపరిహారం ఇవ్వవలసిన అవసరం బాధ్యత ఉంది ప్రభుత్వానికి. మరి ఇక్కడ ఈ నరసాపురం నియోజకవర్గం దృష్టిలో పెట్టుకుని ఏదైతే ఇక్కడ మల్లవరలంక కానీ సరిపల్లి కానీ గ్రామాలు ఉన్నాయో, ఈ గ్రామం మల్లవరలంకలో కూడా చూస్తున్న రైతాంగం పూర్తిగా కూడా మరి రైతులు ఎక్కడా కూడా ఈ ధాన్యాన్ని ఉపయోగపడే విధంగా కనపడతలేదు. చూడండి, మొక్కలు కూడా వచ్చేసినాయి ధాన్యంలో. అది ఈ ఎక్కడ కూడా ఈ ధాన్యం ఎక్కడ కూడా ఉపయోగపడే పరిస్థితి కనపడతలేదు. మరి ప్రభుత్వం వెంటనే మరి కలెక్టర్ గారి దృష్టికి కూడా మేము తీసుకెళ్తాం ఇది. మరి కలెక్టర్ గారు ఆవిడ దృష్టిలో కూడా తీసుకెళ్తాం. అదేవిధంగా మరి సబ్ కలెక్టర్ గారు ఉన్నారు అంబరీష్ గారు, ఆయన దృష్టిలో కూడా తీసుకెళ్లి ప్రజలకి అదేవిధంగా రైతాంగానికి న్యాయం జరిగే విధంగా మరి జనసేన పార్టీ నుంచి మేము అందరం కూడా కృషి చేస్తామని తెలియజేసుకుంటూ మరి రైతులు కూడా ఒకటే చెప్తున్నాం, మీరు ధైర్యంగా ఉండండి. మేము ప్రభుత్వం దృష్టిలో కూడా
తడున్న కొనుగోలు చేయాలి.
ప్రభుత్వాన్ని దృష్టిలో కూడా మీకు న్యాయం జరిగే విధంగా మేము సహకరిస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, అంటే ఒక్క విషయం మనందరం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఏదైతే ప్రకృతి వైపరీత్యాలు జరిగినప్పుడు నష్టం జరిగిన రైతులు కానీ, నష్టం జరిగిన ప్రజలకు కానీ మరి ప్రభుత్వం వారికి న్యాయం చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ నష్టపోయిన రైతాంగానికి ఇప్పుడు రైతులు కానీ మరి చాలా దారుణమైన పరిస్థితి. మరి ఇప్పుడు కూడా ప్రభుత్వం ఏదో రకంగా ఈ రైతులను పట్టుకొట్టే పరిస్థితి మనం మన రాష్ట్రంలో చూస్తున్నాం ప్రకృతి వైపరీత్యాల వల్ల. ఇలాంటి సందర్భాల్లో మరి ప్రభుత్వం చొరవ తీసుకుని అన్ని విధాలుగా కూడా ఈ రైతాంగాన్ని ఆదుకోవాలని చెప్పి జనసేన పార్టీని మేము డిమాండ్ చేస్తున్నాం. మేము
Okay sir.
ఇప్పుడు అందరూ చూస్తున్నారు, మరి ఇక్కడ రైతాంగం పరిస్థితి ఏ రకంగా ఉందో మనందరం చూస్తున్నాం. ఏదైతే విచౌంగ్ తుఫాన్ వల్ల మరి రైతులు ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా కూడా దెబ్బతిన్న పరిస్థితి చూస్తున్నాం. అదేవిధంగా నరసాపురం నియోజకవర్గం మల్లవరలంకలో కూడా మరి ఇక్కడ రైతులు తీవ్రంగా నష్టపోయినారు. ఇక్కడ నిన్న జరిగిన విచౌంగ్ తుఫాన్ వల్ల చూడండి తడిసిపోయింది ధాన్యం, కోత కోసిన దాన్ని కూడా తడిసిపోయి ఆరబెట్టుకుంటే కూడా మొత్తం అంతా తడిసిపోయి రైతులు ఇక్కడ చాలా ఇబ్బందికర పరిస్థితి ఎదుర్కొంటున్నారు. అంటే ప్రభుత్వం ఒకటి వెంటనే చొరవ తీసుకుని ఈ తడిసిన ధాన్యాన్ని కూడా మరి ప్రభుత్వం కొనవలసిన అవసరం ఉంది. ఎందుకంటే ప్రతి సందర్భంలో కూడా రైతే వెన్నుముక అని చెప్పుకునే ప్రభుత్వాలు కానీ మనకు అన్ని రకాలుగా ఈ రైతాంగం అండగా ఉంటుంది. ఈ రైతాంగానికి ప్రభుత్వం ఆదుకోవాల్సిన అవసరం ఉంది. మరి గత 3-4 సంవత్సరాల నుంచి కూడా చూస్తున్నాం, ప్రతి తుఫాన్ వచ్చినప్పుడు కూడా రైతులు ప్రత్యేకంగా నష్టపోయిన సందర్భం మన రాష్ట్రంలో చూస్తున్నాం. మరి అలాంటి రైతులకి ఈ ప్రభుత్వం మరి బాసటగా ఉండి ఏదైతే తడిసిన ధాన్యాన్ని కొని రైతులకి మరి అండగా ఉండాలని చెప్పి మేము జనసేన పార్టీని కోరుతున్నాం. అదేవిధంగా మరి ఏదైతే ఈ రైతాంగం నష్టపోయిందో ఈ రైతాంగానికి అండగా మరి కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి మేము మరి ఏదైతే నష్టపోయిన రైతాంగాన్ని పూర్తిగా వివరించి రైతులకి న్యాయం జరిగే విధంగా ఈ జనసేన పార్టీ సహకరిస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ప్రతి రైతుకు కూడా పూర్తిగా అన్ని రకాలుగా మేము సహకారంగా ఉంటాం. మేము మరి ప్రభుత్వ దృష్టిలో తీసుకెళ్లి మీకు న్యాయం జరిగే విధంగా ఉంటామని చెప్పి తెలియజేసుకుంటున్నాం. గారి దృష్టిలో చెప్తాం. మేము జనసేన పార్టీ నుంచి వచ్చి మొత్తం అందరినీ కూడా పలకరిస్తున్నాం. మేము నష్టం జరిగిన రైతు జాగ్రత్త అండి.
ఒకసారి ఇలా వచ్చి నుంచోమ్మ.
నోటి కాడికి వచ్చింది బాబు, పాడైపోయింది.
అవునమ్మా, అవునమ్మా, చాలా దారుణమైన పరిస్థితి ఇది.
మొక్కలు వచ్చేసినట్టేనండి, పడ్డాయన్నీ మొక్క వచ్చేసినట్టే.
అది మా చేను మోకాళ్ళు లోతుందండి అసలు.
అంటే ఒకటమ్మా, ఇలాంటి సమయాల్లో ప్రభుత్వం బాధ్యత తీసుకోవాలి.